భారతదేశంలో ఉన్న మహిళలు అందరూ ఈ వీడియోలు చూడండి. ఇప్పుడు సోషల్ మీడియాలో గత కొన్ని నెలల నుంచి ఇదంతా హల్చల్ చేస్తున్నారు. షాలేమన్న అన్నమాట పూలు పెట్టుకున్నవారు బజారు సంబంధులు అన్నారు కానీ పూలు పెట్టుకున్నవారు బజారు మహిళలు అనలేదు. లేని వాటిని ఎందుకు సృష్టించి మాట్లాడుతున్నారు? ఎంతమంది అయితే మా అన్న మీద నిందలు మోపుతున్నారో వారందరూ వచ్చి మా అన్నకు క్షమాపణ చెప్పాలి. అన్నని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసలు అన్న గురించి మీకు ఏం తెలుసు అని మీరు మాట్లాడుతున్నారు? ప్రార్థన, భక్తి ఏం తెలుసు అని మీరు మాట్లాడుతున్నారు? ఆయన ద్వారా ఎన్నో కుటుంబాలు కట్టబడ్డాయి, ఎంతోమంది రక్షణలోకి వచ్చారు, ఎంతోమంది వృద్ధులు అన్న ద్వారా పోషించబడుతున్నారు. అది మీకు కనబడట్లేదా? ఒకసారి వచ్చి చూడండి, మీకు అర్థమైద్ది. అమ్మ ప్రియా చౌదరి, మా అన్న మాట్లాడిన పూల గురించే పూలో పూలో అనే మాట్లాడుతున్నావు కానీ స్త్రీల మీద జరిగినటువంటి ఈ అఘాయిత్యాలు, మణిపూర్ దాడుల్లో స్త్రీలను నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించాడు. అప్పుడు ఎక్కడికి వెళ్ళా? ఇంట్లో ఏమన్నా దాంకున్నావా? ఇంట్లోనేమన్నా గుడ్లు పెడుతున్నావా? అప్పుడేం చేస్తున్నావమ్మా? మా అన్న గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నోరు ఉంది కదా అని మాటలు ఏ పడితే అవి వస్తే పళ్ళు రాలిపోతాయి. జాగ్రత్తగా మాట్లాడు. మా అన్న వచ్చి మీకు క్షమాపణ చెప్పాలా? ఎందుకు చెప్పాలి మీకు? కరుణాకర్, హమారా ప్రసాద్, పార్వతి, రాధా మనోహర్ దాస్ వీళ్ళందరూ వచ్చి మాకు క్షమాపణ చెప్పండి. ముందు స్త్రీలకు క్షమాపణ చెప్పండి. ఇవి ముగించం, ఇంకా మాట్లాడుతూనే ఉంటాం, ఇంకా అనేక రకాల కేసులు పెడతానే ఉంటాం. ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ ఈ వీటన్నింటిని చూసి స్పందించాలి.